Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు 82 ఏళ్ల Cheeti Shyamalamma గారు. ఆవిడకు ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటో తెలుసా? మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎలక్షన్స్లో జగిత్యాల నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు ఆవిడ. ఈ వయసులో ఏంటి ఎమ్మెల్యేగా అనుకుంటున్నారా? నాకు కూడా అదే డౌట్ వచ్చింది. మామూలుగా కూడా నడవలేనటువంటి స్టేజ్లో ఉంటారు ఈ ఏజ్లో, బట్ ఆవిడెందుకు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాల్సి వచ్చిందని ఆరాధిస్తే అప్పుడు తెలిసింది ఈ సంఘటనకి యథార్థమైన ఒక సంఘటన, అంటే ఆమె జీవితంలో జరిగినటువంటి ఒక దారుణమైనటువంటి సిచ్యుయేషనే ఆమెను ఎమ్మెల్యేగా నిలబడేలా చేసిందని. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఆవిడ తన సమస్యను చెప్పుకునేందుకు ప్రజా దర్బారుకు వచ్చి మరోసారి అందరి దృష్టిని ఆకర్షించారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి ఆవిడ సమస్య ఏంటి, ప్రజా దర్బారుకు ఎందుకు వచ్చారు, ఎమ్మెల్యేగా ఈ వయసులో ఎందుకు కంటెస్ట్ చేయాలని అనుకున్నారు, ఎందుకు చేశారు, అవన్నీ ఆమె మాటల్లోనే విందాం. అమ్మా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగానే ఉన్నా.
ఆరోగ్యం బాగుందా?
బాగుంది.
మంచిగా నడుచుకుంటూ వచ్చారుగా. <laughs> ఏం తింటారు మీరు రోజు?
రోజు ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్.
ఒకటే పూట భోజనమా?
ఒకటే పూట.
రెండో పూట టిఫిన్.
టిఫిన్.
ఏం తింటారు టిఫిన్స్?
కాయగూరలు ఏదైనా అని ఏ టిఫిన్ అయినా తింటా.
భోజనంలో ఏం తింటారు?
కొంచెం కూరతో తిని పెరుగుతో తింటా.
ఉపవాసాలు చేస్తారా?
చేస్తా.
ఎప్పుడు?
ఏకాదశి, శనివారం, మంగళవారం.
వాకింగ్ చేస్తారా ఈ వయసులో కూడా?
అప్పట్లో చేసినా కానీ ఈ నడుము నొప్పి, కాళ్ళ నొప్పి వచ్చినా కానీ చేస్తలేను.
ఇప్పుడు ఇక చేస్తలేరు.
చేస్తలేను. కాళ్ళు నొప్పులు బాగా అయినాయి.
అదొకటే ప్రాబ్లము.
అదొకటే ప్రాబ్లం.
బీపీలు షుగర్లు ఏం లేవు?
బీపీ కొంచెం వచ్చిందట.
ఈ సమస్యలతో వచ్చిందేమో ఈ మధ్యన. తాతగారు ఫ్రీడమ్ ఫైటర్ అంట, స్వాతంత్రంలో కూడా పాల్గొన్నారంట కదా, విన్నాను నేను.
అవును.
గ్రేట్. ఏ ఊరు బేసికల్గా మీది?
కురిక్యాల.
ఎక్కడ వస్తుంది మామగారు?
గంగాధర కోతోలు.
ఏ జిల్లా?
కరీంనగర్.
కరీంనగరేనా? మరి మీరు జగిత్యాల ఎందుకు పోటీ చేశారు?
కరీంనగర్.
అంటే మీ కాన్స్టిట్యుయెన్సీ దాంట్లోకి వస్తుందా?
జగిత్యాల మేము మా సారు పోయినాక జగిత్యాలకు పోయినాం. జగిత్యాలనే ఆడ కొన్ని రోజులు ఉంటే సమస్యలు అవి ఇవి ఉంటే ఈ సమస్యలన్నీ సీఎం గారికి అందరికీ తెలియాలి, మీ అందరికీ ఎవరికి తెలియదు కదా నా కష్టం అని.
అవును.
ఈ కష్టం తెలవడానికి కొరకని నామినేషన్ వేద్దామని అంటే సరే అని తెలవడానికి కొరకు నేను కూడా చూస్తున్నా కదా, సరే మంచి అవకాశం ఉన్నదని వేసినాం. 800 ఓట్లు ఎన్ని ఓట్లు వచ్చినాయట.
800 ఓట్లు వచ్చినాయా?
ఇంకా మేము ప్రచారం చేయలే, ఎక్కడికి పోలే. వాళ్ళు పుణ్యాత్ములు ధర్మాత్ములు ఎవరో.
మీరు ప్రచారం చేస్తే ఖచ్చితంగా గెలిచేవాళ్ళేమో మామగారు, తెలియదు కదా.
నేను అదేనమ్మా, నన్ను అందరూ అక్కడ అందరూ శబరిమాత శబరిమాత అని నమస్కారం చేసి దండం పెట్టుడు.
డబ్బులు ఖర్చు పెట్టి కొంచెం ప్రచారం చేసి ఉంటే.
వాళ్ళు కొంతమంది అభిమానులు ఓటేస్తారు కావచ్చు, లేకుంటే ఉట్టి డబ్బా డబ్బా అయితే ఎంతమందిని అవుతారని నేను అనుకునేది.
అదే కదా, 800 ఓట్లు అంటే మామూలు విషయం కాదు
వచ్చినాయి. ఇప్పుడు ఎక్కడికైనా ఇప్పుడు నువ్వు సహాయం చేసినట్టు అందరూ సహాయం చేసుడు, ధర్మం మంచిగున్నావు అమ్మ కూసోమ్మ నువ్వు దండం పెట్టుడు చేసుడు, అందరు ప్రజలంతా నేను గంతా ఇది చేస్తే నా పిల్లలే నన్ను మంచిగా చూస్తలేరు.
అమ్మా.
ఇంట్లో శత్రువులు అయినరు, బయట వాళ్ళు మిత్రులు అయినరు. ఇంత నన్ను కష్టపెట్టకుండా కాళ్ళ కాంచి చెప్పులు కాంచి తెచ్చిచ్చుడు, అయ్యో వద్దు తండ్రి అని మళ్ళీ నేను దండం పెడతా. కానీ నాకు ఎవ్వరు అవతల అన్యాయం చేసేటోళ్ళు లేరు, కష్టపెట్టేటోళ్ళు లేరు.
ముక్తినాథ్ యాత్ర పోతే అమ్మ నా బట్టలు నేను పిండుకోలేదు. ఎవరో ఎక్కడ అంటే ఆమె మంచిగా ఉన్నటువంటిది నేటువంటి మంచిగా తెల్ల ముద్దుగా ఉన్నది. బట్టలు ఉతకచ్చుడు, భలే ప్లేట్ తిన్నాక ప్లేట్ తీసుకోపోయి ప్లేట్లో చేయి కడిగిచ్చి ప్లేట్ తీసుకోపోయాడు పెట్టి కడకచ్చి పెట్టుడు. నా బ్యాగ్ వాళ్ళే వాళ్ళే అప్పగించిన, వాళ్ళే బట్టలు మడత పెట్టి పెట్టుడు, పిండేసుకొచ్చుడు, అన్నీ చేసారు. తోడుకుపోయారు, పట్టుకపోవుడు, పట్టుకొచ్చుడు, ఇట్లా అన్నీ చేసారు. నాకు ఎవరు నా పిల్లలు నా బంధువులు ఎవ్వరు నాకు సాయం లేరు, ప్రజలే సాయం చేసినట్టు. వాళ్ళ కొడుకులు బిడ్డలు అనుకునేది అని ఒక్కొక్కసారి బాధ అనిపించినప్పుడు అనిపిస్తాయి. కానీ మళ్ళీ ఏ నాకు ఎంతమంది ఇంతమంది ఉండగా, ఇంతమంది మిత్రులు ఉండగా మళ్ళీ వాళ్ళ కోసం ఎందుకు నేను బాధపడు, అంత పరమాత్మని లీల, నా దగ్గర ఏం లేదు స్వామి, నేను ఇట్లా కష్టపడుతున్నాను ఒక్కొక్కసారి అనుకుంటా, బాధపడతా.
అవును, కరెక్ట్. కానీ మా అమ్మగారు ఇవాళ రేపు అయిన వాళ్ళకంటే బయట వాళ్ళు మిత్రులే బెటర్. అన్ని రకాలుగా వాళ్లే సాయం చేస్తారు, మనకేం అవసరం వచ్చినా వాళ్లే మన పక్కన నిలబడతారు.
మిత్రులే నిలబడతారు.
అవును
ఇప్పుడు అట్లా అయినరు. నా పిల్లలు నన్ను గిట్లా చేయబట్టని ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏమో ఏ వాళ్ళు అయితుంది, వాళ్ళు మాత్రం నా పిల్లలు కదా అని అనుకుని అట్లా నేను భావన చేసుకుంటున్నాను.
అవును.
బామ్మగారు బామ్మగారు అంటారు అందరూ, శబరి బామ్మగారు అంటారు, అట్లనే అంటారు.
<chuckles> శబరి బామ్మ గారు <laughs> మీరు. <chuckles> అవును, అసలు ఎందుకు మీరు నామినేషన్ వేశారు? ఈ వయసులో మీరు నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమనలేదా అక్కడ అధికారులు?
ఎవరేమనలేదు.
వెంటనే తీసుకున్నారా నామినేషను?
నేను ఫస్ట్ సారి కదా ఈ దేవాలయాలు ఇవన్నీ అన్ని అనుభవం అయినాయి, కానీ ఈ నామినేషన్ ఇవి నాకు ఏమి తెలియదు. అలా ఆడికి పోతే ఆయన ఏమంటాడు అని ఒక డౌట్ ఉండే, భయం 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 ఉండే. ఆడికి పోయినాక ఆయన నన్ను చూసి నవ్విండు.
<laughs>
నవ్వినాక నాకు కూడా సంతోషం అనిపించింది, అంత భయం అంతా పోయినట్టు అనిపించింది.
<laughs>
అయితే అమ్మని ఇట్లా రారాదు ఇట్లా రమ్మని నేను వస్తున్నాను తీసుకున్నాడు పేపరు. తీసుకున్నాక అబ్బా సంతోషం అనిపించింది ఆయన.
పోన్లేండి, సూపర్. కానీ మీరు నామినేషన్ వెయ్యాలి అనేదే అందరి దృష్టిలో రావడం కోసం వేశారని విన్నాను నేను.
అట్లనే
ఏంటి మీకు అంత పెద్ద సమస్య ఏముంది ఒకసారి చెబితే? ఈ రోజు ప్రజా దర్బారుకు కూడా మీరు అందుకే వచ్చారని తెలుస్తోంది.
అట్లనే.
ఏంటి మీ సమస్య ఏంటమ్మా చెప్పండి.
నాకు ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు అయితే పెద్ద కొడుకు పెళ్ళయింది, వానికి ఒక కొడుకు. చిన్నకి పెళ్ళయింది, వీనికి ఇద్దరు బిడ్డ కొడుకు. అయితే ఇక వాడు వాని కొడుకు డాక్టర్ చదువుతుండని అప్పుడప్పుడు పైసలు తీసుకుపోవుడు, ప్లాట్లు ఏదో 2 ప్లాట్లు ఉండగా అవి అమ్ముకున్నాడు ఫీజు కట్టడానికి అని తీసుకుపోయిండు. తీసుకుపోతే మా వారు చనిపోయాక ఇక ఆస్తి అది ముట్టింది కదా బాగానే, వానికి ముట్టిందని నేనేం చేసిన వాని దగ్గర ఒక నెల రోజులు ఉండి అంటే పోయి వచ్చి ఉండే వరకు ఏమైంది, నాకు ఆరోగ్యం అది వరకు ఒక గోలు ఏది లేదు, ఆరోగ్యం మంచిగా ఉండే.
ఓకే.
అక్కడికి పోయినాక బాగా అంత అన్ని రోగాలు మోపోయినాయి. మోపోయినాక డాక్టర్ చూపెడతాను అన్నాడు నా కొడుకు.
ఎప్పుడు ఇదంతా? ఏ సంవత్సరంలో?
మా సారు పోయినాకనే
ఒక 2-3 ఏళ్ల క్రితమా? ఇంకా ముందా?
7 ఏళ్ళు 7 ఏళ్ళ క్రితం.
7 ఏళ్ల క్రితమా? ఓకే ఓకే.
అయితే డాక్టర్ చూపెడతా అంటే వద్దు వద్దు మీ ఎంకన్నా దొరకరమంటే మా చిన్న కొడుకు ఎంకన్నా దొరకచ్చి చూపించారు కానీ చూపించకుండా మీరు అన్నది నా కోడలు, పెద్ద కోడలు. అంటే చూపించలేదు. చూపించక ఇక మళ్ళా డాక్టర్ చూపెడితే డాక్టర్ అన్నాడట, 3-4 రోజుల కంటే ఎక్కువ బతకది, చచ్చిపోతుంది అని చెప్పిండట.
3-4 రోజుల కంటేనా? ఆహా!
ఎక్కువ బతకదు అన్నాడట. అన్నాక అయితే మా అక్క కొడుకు ఫోన్ చేసిండు, ఉంచుకోకురా దాన్ని తోలి ఫోన్లో వీళ్ళు మాట్లాడుకుంటారు, ఏ మంచిగానే ఉన్నది అమ్మ మంచిగానే నడుతుంది అని వీడు చెప్తాడు. ఏ వద్దు వద్దు ఉండదట, ఎక్కువ రోజులు ఉండదట, 3-4 రోజులు ఉంటుందట అని అన్నారు. ఆయనతో తీసుకుపోయిండు, బస్సు ఎక్కించిండు.
ఓహో!
బస్సు ఎక్కించి వీనికి ఫోన్ చేసి, హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు, నేను హైదరాబాద్ నుంచి బస్సు ఎక్కించిండు, వీనికి ఫోన్ చేసిండట.
మిమ్మల్ని ఒక్కళ్ళనే బస్ ఎక్కిచ్చేశారు.
బస్సు ఎక్కించిండు. అమ్మ వస్తుందిరా, 3-4 రోజుల కంటే ఎక్కువ బతకది, మరి బతకదని డాక్టర్లు చెప్పిండ్రు అని అన్నాడట. ఈ పలానా
అంటే ఏం ప్రాబ్లం లేకుండా 3-4 రోజుల కంటే ఎందుకు బ్రతకరని చెప్తున్నారు? నాకు అర్థం కాల.
ఇడ్లీలు ఏమైందిరా నాకు ఏమైందని ఇట్లా అయ్యా నీకు కానీ నీ ముచ్చట కాదు, నీ ముచ్చట కాదు అన్నారు. సరే అని అనుకున్నా. అయితే మళ్ళీ తర్వాత చెప్పిండు కదా, కిడ్నీలు పాడైనాయట, నీ కిడ్నీలు పాడలేక నాకు నిజంగానే నొప్పి వచ్చినట్ట ఉడుగా, నిజంగానే కావచ్చు కిడ్నీలకు ఏమైందో కిడ్నీలకు ఏమైందో అదే భయం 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 ఉండేది.
ఓహో! అదే అదేలే.
బీపీ బాగా అయింది అన్నారు, షుగర్ బాగా అయింది అన్నారు. వీడు బస్ స్టాండ్కి వచ్చి తోలుకొచ్చిండు. తోలుకుపోయి
నిజంగా ఏమన్నా ప్రాబ్లం ఉందా మీ కిడ్నీస్కి? ఏం లేదా అసలు?
ఇక వీడు తీసుకుపోయి ఆ కిడ్నీల కాడ ఎక్స్రే అదేందో స్కానింగ్ అవి చేసిండ్రు.
స్కానింగ్
చేస్తే ఏమి అంత ఇది లేదు, ఏం కాదు అని డాక్టర్ అన్నాడట.
ఏం లేదు.
అన్నాక వీనికి దగ్గర అన్నకలు చూపెట్టిండు అన్నీ ఎక్స్రేలు గిట్ట. ఏందో అల్సర్ అన్నారు, ఎన్నో చెప్పిండ్రు. అంత ఇక ఆ భయానికి మనం బీపీ ఎక్కువైంది. ఇక బీపీ మాత్రం బాగానే ఉండేనట.
నీకు వదిలేసి చేతులు దులిపేసుకున్నాడు.
అయితే నేనేం చేసిన, వాడు అన్నీ ముట్టినాయి కదా, ఇక వీడికి ఇల్లు వీనికి ఇచ్చేద్దామని నా మనసులో ఉండే. నా మనసులో ఉండే ఇక్కడ సంతకం పెట్టమంటే అయితే ఇల్లు వానికి ఇచ్చేస్తానా అంటే ఇప్పుడు నాకు కావాలంటాడు, నాకు ఇల్లు కావాలంటాడు.
ఓహో, ఇది కూడా కావాలంటున్నాడా?
కేసు వేసిండు నా మీద కేసు అట, ఇల్లు మీద కేసు అన్నట, నా మీద కేసు వేసిండు ఇప్పుడు.
మీ మీద కేసా ఇప్పుడు? ఓహో,
ఆ కేసు గురించే ఇప్పుడు
అందుకోసం ఇప్పుడు మీరు ప్రజా దర్బార్కి వచ్చారా?
నా ప్రజా దర్బార్కి వచ్చాను.
చెప్పారా అధికారులకి? అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పారా?
చెప్పాను.
ఏమన్నారు?
సరే అమ్మ మేము చూసుకుంటాము అని చెప్పిండ్రు, నువ్వేం బాధపడకని అన్నారు.
తీసుకున్న ఆస్తి కాకుండా ఇంకా ఉన్నది కూడా కావాలనా ఇప్పుడు?
అది కూడా కావాలని అంటాడు.
ఈ వయసులో మీ మీద కేసేశారు.
కేసు వేసిండు. ఇదేంద్ర నా మీద గిట్ల కేసు పెడతావారా, కన్న తల్లి మీద ఎవరైనా కేసు పెట్టిన వాళ్ళు ఉంటారా, ఎంత తప్పు చేస్తున్నావురా అని అంటే, నువ్వు నన్ను కొడుకు తిరిగి చూసినవా అని అన్నాడు. నేను కొడుకు తిరిగి చూడక ఏం చేసిండ్రా నేను, నువ్వు చదువుకున్నప్పుడు గంగాధరలు ఉంటే గంగాధర కాడికి టిఫిన్ పంపు అంటే పంపుతుంది, వాడు కాక నలుగురి దోస్తులు ఉంటే ఐదుగురికి దోస్తులకు వండుడు పెట్టుడు చేసుడు అన్నీ చేసిన, ఇన్ని తెలియజేసి నిన్ను చదివించి, వీడు ఆగ్రాలో చదువుకున్నాడు అని కొడుకు అక్కడ ఏదో ఊరు అక్కడ చదువుకున్నాడు. వీళ్ళకి ఎవరు చేసి పెట్టిర్రు, ఎవరు తిన్నారు, నేను చేయలేదారా అని అంటే నవ్వుతాడు. ఇక్కడ బంధువుల దగ్గరికి పోయినా కానీ మా పెద్ద కోడలు ఏదో ఒకటి మాట అంటుంది, వట్టిగానే ఏడిపిస్తుంది నన్ను. సంగీత వచ్చినాక సంగీత మీ అత్తమ్మని ఏమనలేదా అని అంటుంది. అంటే ఏమంటుంది నన్ను సత్య, ఇంకేమంటుంది, మీ పెద్ద కొడుకు నిన్ను ఏం బాధిస్తున్నాడు అని అంటే ఇంకేం బాధిస్తాడు, ఎంతకంటే ఎక్కువ ఏముంటుంది, ఇంకేం బాధ పెడతాడు నన్ను, నా బాధ నీకు కనబడతలేదా, నీకు ఏర్పడతలేదా అన్న.
వాళ్ళు మా బంధువులు కూడా ఉంటారు కానీ వాళ్ళు కూడా ఏం మాట్లాడలేదు, సపరేట్ పోయినారు. 3 సార్లు 3 తీర్లు అంటుంది. ఒకసారి పోదాంపా పోదాంపా సత్యదాన్ని బస్ ఎక్కితివి, మళ్ళీ పోదాంపా, మళ్ళీ సచ్చినాక బస్సు ఎక్కిస్తావా అని నేను అన్నా. తప్పున్నదా అదేమన్నా?
లేదు లేదమ్మా. ఇప్పుడు మీరు ఏం న్యాయం కోరుకున్నారు మరి ప్రజా దర్బార్లో ఏమని చెప్పారు మీరు?
నాకు న్యాయం కేసు తీసేస్తే ఆడ మరి ఇల్లు కట్టుకో, ఇప్పుడు నాకు కిరాయికి ఇస్తలేకపోయారు. నేను కిరాయి ఇంట్లో ఉండొద్దు అనమాట వాళ్ళు, కిరాయికి ఇల్లు ఇస్తలేరు. నేను ఉన్న ఇంట్లో నాకు ఇల్లుగా మోరి అది రోడ్ ఎత్తాయి, మోరి నీళ్ళు లోపలికి రావటే. ఆ ఇల్లు ఖాళీ చేసిపోతే కిరాయికి ఉంటే కిరాయి కదా, నన్ను ఉండొద్దు అనమాట. మరి నేను ఎక్కడ ఉండాలి? నాకు ఇల్లు లేకపోయా ఇప్పుడు.
మరి ఇప్పుడు ఏ ఆస్తి కోసం మీతో గొడవ, మీతో అంటే మీ మీద కేసేసింది ఎక్కడ ఆస్తి కోసం మళ్ళా?
అదే ఇప్పుడు నీళ్ళు వచ్చినదే, మోరు నీళ్ళు వచ్చిన ఇల్లే, ఉన్న ఇల్లే.
ఆహా, ఇప్పుడున్న ఇల్లే. మరి మీరు కిరాయికి వెళ్తానంటున్నారు?
కిరాయికి ఉన్నారు బ్యాంక్ కాలనీ.
కాదమ్మా, నాకు ఒక విషయం చెప్పండి. ఇప్పుడు కేసేసింది ఏ ఇంటి మీద కేసేసిండు?
ఇప్పుడు ఆ మోరు నీళ్ళు వచ్చే ఇంటి విన్నే ఆ ఇల్లు ఖాళీ చేసి బ్యాంక్ కాలనీకి పోయినాం మేము.
ఓహో, ఖాళీ చేశారు ఇప్పుడు అది. Right right, okay okay.
ఖాళీ చేసి బ్యాంక్ కాలనీకి కిరాయికి తీసుకున్నాం. అట్లా
ఈ గొడవలో అయితే నేను అక్కడ కిరాయి తీసుకుని వెళ్ళారా వేరే చోటకి?
రోడ్ ఎత్తే ఇల్లు పోరాకుండా రాకుండా రోడ్ లేకుండా అయింది కదా, అందుకు
ఆహా, అందుకా. Okay okay. ఇప్పుడు ఆ ఇంటి కోసం మళ్ళీ గొడవ.
ఆ ఇంటి కోసం గొడవ.
అది తాతగారు సంపాదించుకున్న ఆస్తేనా అమ్మా?
లేదమ్మా, మా అమ్మ ఇచ్చింది, మా అమ్మ ఇచ్చింది, కట్టుకున్నాం.
ఓ, మీ వాళ్ళు ఇచ్చారా మీ తరపున? ఓహో, మీరు కట్టుకున్నారు.
కట్టుకున్నాం
ఇప్పుడు మరి ఏమన్నారు అధికారులు? చర్యలు తీసుకుంటామని చెప్పారా?
చెప్పారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిండ్రు.
మరి ఇప్పుడు ఈ వయసులో మేము మీ మీద కేసేసి మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని అడిగేది ఉండే మరి మీరు మీ కొడుకుని, పెద్ద కొడుకుని.
ఎవరిని అడగాలి? అడుగుతేనే గట్లా అంటాడు, అయితే నవ్వుకుంటూ పోతాడు. ఇదేమో ఏదోటి ఏదోటి గట్లా అంటది, ఏదో మాట అంటది.
కలవరు అసలు మిమ్మల్ని? రారు, కలవరు, చూడరు.
కలవకుండా వచ్చలే బందే.
వస్తారా మీ దగ్గరికి?
ఇప్పుడు అప్పుడు బస్సు ఎక్కించిండంటే మళ్ళీ ఇంత ఫోన్ చేయలేదు, మరి ఉన్నదా పోయిందా అని చూడలేదు, రాలేదు. అప్పటి నుంచి ఇప్పటిదాకా రాలే. మొన్న బంధువుల ఇంట్లో కలిసింది అంతేగాని రాలే, చూడలే ఎట్లున్నదని. ఇక మరి వాడు కొడుకు అనుకున్నా, వీడు కొడుకు అనుకున్నా, వాడేమో అట్లా చేయబట్టి వీడేమో ఇట్లా చేస్తున్నాడు. మరి ఎవరు మంచి వాళ్ళు అనాలి, ఎవరు చెడ్డ వాళ్ళు అనాలి? నేను
ఇప్పుడు ఇంకా చిన్న కొడుకే చూసుకుంటున్నారా?
చిన్న కొడుకు చూసుకుంటాడు. నాకు ఆరోగ్యం మంచిగా లేకపోయా, వాళ్ళకి ఇద్దరు పిల్లలు చిన్నోళ్ళు అయ్యి, వాళ్ళకి చేయనా నాకు చేయనా, మరి కష్టపడకుండా చేస్తుంది.
అదే అదే. ఓ,
మరి అదే వాళ్ళకి ఎక్కడికి బస్సు ఎక్కియాలి, నన్ను ఏ బస్సు ఎక్కియాలి?
అవునవును.
మీ అత్తమ్మని ఏమనలేదని అంటుంది. ఇంకా దానికి అత్తమ్మని నీకు అత్తమ్మని కదా.
అదేంటి? ఓ, చిన్న ఆవిడని అంటుందా మీ చిన్న కోడల్ని మీ అత్తమ్మని ఏమనలేదని? మరి ఆమెకేమవుతారు మీరు?
ఏమో మరి తెలియదు. అందాం అనుకున్నా, నాకు ఎంతో ఆలోచన రాలేదు. ఒక్కొక్కసారి ఎంతో ఆవేదన ఉండే వరకు మనసులో తల్లి మాటలు రావు.
నాకు ఒక విషయం చెప్పండి మామగారు, మీరు పెద్దవాళ్ళ వయసులో 80 ఏళ్ళు ఉన్నాయి. ఇప్పుడు రాను రాను ఎందుకు ఇలా దారుణంగా అయిపోతున్నాయి మానవ సంబంధాలు, ఎందుకు పలచబడిపోతున్నాయి? మీ చిన్నప్పుడు మీ పెళ్ళైన కొత్తలో ఇలా ఉన్నాయా? ఇలా ఉన్నారా మనుషులు?
లేదమ్మా, మా సారు పోయేదాకా కూడా మా కుటుంబంలో ఏ ఇంత ఒక ఏమన్నా అనుకున్నా అని సాటుకు అనుకోడు, మళ్ళీ అప్పుడే మర్చిపోడు. అందరం కలిసి ఉందు. 5 అన్నదమ్ములు, 2 ఆడబిడ్డలు మాకు.
ఓహో!
అయితే అందరం ఎటైనా ఫంక్షన్ అయినా ఏదైనా సుమా తీసుకొని పోయి అందరం కలిసిపోదాం, కలిసి వస్తాం. ఇప్పుడేమో ఎవరి కార్లు వాళ్ళకైనా కానీ అప్పట్లో సుమా తీసుకొని పోదాం, అందరం కలిసి ఉండేవాళ్ళం.
మంచిగుండేవాళ్ళు.
ఎవరికి ఇంత కష్టం వచ్చినా కానీ వాళ్ళు వస్తారు, మేము పోదాం. ఇప్పుడు వాళ్ళు లేదు, వీళ్ళు లేదు, ఎవ్వలేరు. ఇప్పుడు ఇక్కడ బ్యాంకాలనే ఉంటేనే ఎక్కడున్నా కానీ జైలు వేసినట్టు అనిపిస్తుంది నాకైతే.
ఇంత గొడవలు, లేకపోతే ఇలాంటి ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు, అనాథ శరణాలయాలు ఇవన్నీ ఉండేనా అప్పుడు?
గొడవలు, అప్పుడేవి లేవు. ఇవన్నీ ఎక్కడి? మా అత్త మామకు, మా అత్తకు చెయ్యి కాలు లేకుండా అయిపోయింది. నా తిరిగిన చెయ్యి వణుకుడు, కాలు లేకుండా ఉంటే అత్తమ్మకి అన్ని చేసుడే, మా మామకు అన్ని చేసుడే. మామ అడ్డం పడితే అప్పుడు మేము మా దొర నేనే.
మీరే చేశారు అప్పట్లో.
అప్పుడు మేము ఊళ్ళో ఉండం కదా, కురికాయలు ఉన్నాం, పనోళ్ళు ఉండ్రి కానీ మేమే చేసినాం అత్త మామలకు.
ఇప్పుడు ఎందుకు మరి ఇంత అధ్వాన్నంగా తయారైన ఈ బంధాలు అసలు?
తెలియదు మరి. మా దొర ఏమో ఎక్కువ తీసుకోలేదు, తమ్ముళ్ళు తీసుకున్నాను. ఒక్కనాడు కూడా తమ్ముళ్ళని ఏమనలేదు. తమ్ముళ్ళ పిల్లలు అంటేనే ఎక్కువ ఇష్టం, నా పిల్లల కంటే ఎక్కువ వాళ్ళ ఇష్టం ఎక్కువ. అయినా నేను ఒక్కనాడు పట్టించుకోలేదు. అందరం అట్లా ప్రేమగా కలిసి ఉన్న వాళ్ళను ఇప్పుడు ఇంత దూరం అయిపోతున్నాం. అదే నాకు మనసున పడతలేదు.
అదే మీరు అప్పుడు చూసారు, ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు మరీ బాధ తెలుస్తుంది.
అందుకే బాధ అవుతుంది. యాదికొస్తే ఒక్కొక్కసారి ఒక్కొక్క మాటలు యాదికొస్తున్న కొద్దీ దుఃఖం కూడా వస్తుంది. ఇక ఏం చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఎవరున్నారు అమ్మ మీ అటువంటి వాళ్ళు అడిగితే నేను చెప్పుడు. ఏదైనా చెప్పుదామన్నా కానీ వాళ్ళు ఏం తప్పు పట్టుకుంటారు, వీళ్ళు ఏం తప్పు పట్టుకుంటారు, తప్పులన్నీ తెలివే కదా నాకు అని వరకు.
అవునవును. కానీ బాధ అనిపిస్తుందండి ఈ వయసులో మిమ్మల్ని.
అవును అవునమ్మా, నువ్వు అర్థం చేసుకున్నావు. బాధ అంటే ఎట్లుంటుంది చూడు, కుటుంబంలో ఎంత మంచిగా ఉన్నామో అంత పాడైపోయింది. మనసులో ఉండే అనుకోండి, మన మానవ జన్మ అయినప్పుడు మనసులో ఏదో ఉంటాయి, కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి.
అవును, ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి.
ఉన్నా కానీ పట్టించుకుని కదా మళ్ళీ అందరూ మళ్ళీ ఎక్కడికైనా అబ్బో చీటోళ్ళ వంశం చూడు, చీటోళ్ళ వంశం చూడు అందరూ అట్లా జరిగింది.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు నేను ఎవరైనా మా కుటుంబ వాళ్ళు మాట్లాడుతుంట, అబ్బా అందరు చీటోళ్ళ వంశం ఎంత పెద్దది, ఎంత కాందానో అది ఇది అని అందరూ, ఏమై అమ్మాయి అంత మన కుటుంబం ఇట్లా పాడైపోయాయని మా ఆడబిడ్డతో అంటే ఎప్పుడన్నా అవును వదిన నాకు కూడా అదే బాధ అనిపిస్తుంది అంటే అని అంటది.
మీరు తెల్లవారుజామున 3 గంటలకే లేచారంట కరీంనగర్ నుంచి ఇక్కడ దాకా వచ్చి, మళ్ళీ ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు 8 అవుతుంది.
మూడు అవునమ్మా
మళ్ళీ మీరు తిరిగి వెళ్ళేసరికి ఎట్లా లేదన్నా 11 అయిపోతుంది.
అయితే
ఇంతసేపు మీరు జర్నీ చేసి వచ్చి ఇక్కడంతా మీ సమస్యల్ని వివరించి, మళ్ళీ మేము అడగగానే మాకు కూడా ఏంటమ్మా సమస్య, నేను ఇక్కడ నాకు ఏదో ఒక గ్రూప్లో వచ్చింది మీ డీటెయిల్స్ అన్నీ, వెంటనే ఫోన్ చేశాను నేను.
అట్లనా?
సో మళ్ళీ మీరు వచ్చి మీ సమస్యను వివరించి, ఇంత ఓపిగ్గా మీరు ఈ వయసులో ఈ కష్టాలు పడాల్సిన అవసరం ఏముంది అనిపిస్తోంది.
అయితే అవునమ్మా, అదే బాధ అనిపిస్తుంది.
ఇంత రోజు మొత్తం అంతా మీరు కష్టపడ్డారు ఇవాళ.
అయితే నా చిన్న కొడుకు ఒక వాళ్ళ మాట అంటే మాట ఏమంది, వాని మాటనే నమ్మకం నాకు.
పోనీలమ్మ, ఆయనన్నా మంచిగా చూసుకుంటున్నారు, సంతోషం.
మంచిగా చూసుకుంటుండు. అందుకే ఇక నాకు వెనుకంటే వానికి ఏమి అని అందరితో చెప్తున్నా, వానికి ఏమి ఇయ్య నేను, వానికి ఇచ్చింది ఏదో కదే, ఒక్క కొడుకు డాక్టర్ అయ్యిండు, వీనికి చిన్న పిల్లలు ఇద్దరు, వీనికి ఇస్తే కానీ వానికి ఏమి అన్ని ముట్టినాయి అని.
ఆయనకి ఏమి లేవా ఆస్తులవి? ఉన్నాయా బాగానే?
ఉన్నాయి. అమెరికా పోయిండు 10 సంవత్సరాలు.
మరి ఇంకా ఎందుకమ్మా మీ ఆస్తుల కోసం?
తమ్మునికి ఇయ్యొద్దని వాళ్ళిద్దరి ఉద్దేశం వాళ్ళకు.
ఓహో.
తమ్ముని మీదనే ఉన్నది వానికి కోపం అంతా. వాడు ఏమన్నాడు కాదు పాపం, వాళ్ళకి వాడిగా ఇంకా అన్ని వాని కొరకు బాధపడు, వానికి పిల్లలు కాకుండా అయ్యో పిల్లలు కాకపోయానని ఇదని అదని వాని కొరకే వీడు బాధపడుతుండే. అటువంటి మంచి గుణాన్ని ఎట్లా పాడు చేసి కుటుంబం
మంచితనానికి రోజులు లేవు మా అమ్మగారు, లేవు, ఖచ్చితంగా లేవు.
అట్లనే ఉన్నది, లేకుండానే ఇంకా నన్ను వాళ్ళు వాళ్ళు అంటారు.
ఎన్ని చూస్తున్నామో మేము.
నేనుండి మా పెద్ద కొడుకు రాముడు దేవుడు అని అందరికి చెప్పుకున్నా. మా అమ్మకు కూడా బాగా సంతోషం ఉండే, పెద్ద కొడుకు మంచోడు, పెద్ద అమ్మని మంచిగా చూసి నా మీద దానికి బాగా ప్రేమ ఉండే మా అమ్మకు. అందరికన్నా చిన్నదాన్ని నేను. ఇది ఎట్లా నాకు ఎక్కువ మాటలు రాకపోవు, మాట్లాడ రాకపోవు.
ఎంతమంది మీరు?
అప్పుడు ఎక్కువ మాట్లాడకపోదాం కదా అమ్మ, కడప దాటి బయటకు రాకపోదాం, ముందట వాళ్ళకి రాకపోదాం.
అదే అదే. అవును.
అయితే దీనికి ఏం మాటలు రావని దానికి బాగా బాధ ఉండే, ఎట్లా బతుకుతుంది ఎట్లా బతుకుతుంది. వాడిని చూసి సంతోషపడ్డది, పెద్ద మనవాడు మంచిగా చదువుకుంటున్నా బిడ్డను, నాకు ఏం బాధ లేదు అని. నేను కూడా అందరితో చెప్పుకుందు, మా రాముడు అని పెట్టినందుకు రాముడే దేవుడే అని చెప్పుకుందు. అటువంటి ఇప్పుడు వాళ్ళందరూ అనబట్టి ఏమైనా నా కొడుకు సాతాడు మంచిగా సాతాడు అంటే నేను ఇట్లా చేయబట్టే మరి అంటే మరి ఏం చేయాలి, కర్మ, నా కర్మ అట్లున్నది.
పోనీలమ్మ, పెద్దవాళ్ళని మంచిగా చూసుకోకపోతే వాళ్ళు వాళ్ళ దృష్టిలో అది మంచి కావచ్చు, కానీ దేవుడు దృష్టిలో అది మంచిది కాదు.
అదే
ఖచ్చితంగా అనుభవిస్తారు. నేను అనకూడదు కానీ మనందరికీ ఒక రక్షకుడు ఉండేవాడు ఉంటాడు, దేవుడు అన్నీ చూస్తుంటాడు.
నేను అన్నా అమ్మా, నేను అదే అన్నా అమ్మా, నా వాళ్ళందరూ వీళ్ళ ఇది కొడుకు ఇట్లా చేసిందంటే ఆ కొడుకు అట్లా చేయడా, నువ్వేమన్నా ఉంచుకోవా, కొడుకు నమ్మ అన్ని ఇచ్చేస్తా ఎట్లా అది ఇది అని అందరు అంటుంటే ఓ ఇద్దరు ముగ్గురు అన్నారు. అంటే నేను నా మాట అంటే వాని మాట అంటే మాటే, నేను చూస్తున్నా కదా ఇన్నేళ్ళ నుంచి ఒక మాట మీదనే నమ్మకం ఉంచుకున్నా. ఇక దేవుని దయ నా కర్మ, వీడు దేవుడు అంటే వీడు ఇట్లా చేసినందుకు వాడు ఎందుకు చేస్తాడు, వాడిని చూస్తలేడు అని చూస్తుంటే ఇప్పటికే ఎన్ని తీర్ల సాధకత్తుండు, 7 ఏళ్ళ నుంచి చచ్చిపోతే చచ్చిపోతే అని సాధకొచ్చిండు కదా, ఉన్నాను కదా మంచిగానే, ఎట్లయినా పర్వాలేదు ఇక నేను వానికే ఇస్తాను అందరితో చెప్పిన.
మరి 7 ఏళ్ల నుంచి ఉన్నారుగా మంచిగానే, మీరు చూసుకుంటున్నారుగా. సరే, జాగ్రత్తగా ఉండండి. మీ సమస్య ఎలాగో ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది కాబట్టి త్వరలోనే ఆ పరిష్కారం లభిస్తుందని అనుకుంటున్నాను. మీరు ఆరోగ్యంగా మంచిగా తినేసి ఇలాగా దేవాలయాల్ని సందర్శించుకుంటూ మంచిగా ఉండండి. వీలైనంత మందికి మంచి మాటలు చెప్తూ మీకు తెలిసిన మంచిని పంచుతూ అందరితో మంచిగా ఉండండి.
మంచిగానే ఉంటాను నేను. అందరు నన్ను మంచిగా చూస్తారు. ఇట్లా నడుస్తుంటే కూడా ఇటుగోలు అటుగోలు ఎవరో ఎవరో వచ్చి పట్టుకుంటారమ్మా, నాకేం బాధ లేకుండా, పడతానేమన్నా భయం లేకుండా ఏది లేకుండా పట్టుకుపోతాను పట్టుకొస్తాను తల్లి.
<laughs>
వాళ్ళకు నేనేం కాదు, నాకు వాళ్ళేం కాదంటే ఆ బంధుత్వం అట్లా వాళ్ళ ఆకర్షణ అక్కడ అట్లా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. వాళ్ళే దేవతలా, మరి నేను నమ్మిన ఆంజనేయుడా, రాముడా, కృష్ణుడా ఎవరు కావచ్చు అనుకుంటా ఒక్కొక్కసారి.
మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది మా అమ్మగారు. కానీ మీరు పడుతున్న కష్టానికి మాత్రం బాధ అనిపిస్తుంది. త్వరలో మీరు సమస్య నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
పడాలని. అదే జై శ్రీమన్నారాయణ.